హాయ్ అండి, నేను మీ Rajahmundry Vantalakka. ఈరోజు అయితే మీకు ఒక డిఫరెంట్ ఐటమ్ అయితే చూపించబోతున్నానండి, చికెన్ ఎగ్ ఫ్రై కర్రీ. ఇది అన్నంలోకి బాగుంటుంది, రోటీస్లోకి, చపాతీలోకి, ఇంకా పుల్కాలోకి, నాన్లోకి కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీని ఎలా చేసుకోవాలో నేనైతే వివరంగా మీకు చూపిస్తున్నాను అండి. ఫస్ట్ ఒక అర కేజీ చికెన్ తీసుకొని అందులో ఉప్పు, పసుపు, మిరియాల పొడి, ఒక ఎగ్, ఫుల్ ఎగ్ వేసుకొని బాగా కలియబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి 1 అవర్. ఆ తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులోని ఫ్రైకి, ఇది డీప్ ఫ్రై ఏం కాదండి, ఫ్రై ఐటెం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. సో సరిపడినంత ఆయిల్ అయితే తీసుకొని బాగా వేడయ్యగల, కొంచెం వేడవుతే అప్పుడు ఈ చికెన్ అంతా కూడా అందులో వేసేయచ్చు. అంటే కర్రీ కాకుండా ఫ్రై ఐటెం కాబట్టి కొంచెం మీడియంగా వేగితే సరిపోతాయండి ముక్కలు. ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఈ మిగిలిన జ్యూస్ ఏదైతే ఉందో ఎగ్ అది ఇది ఏమీ వేస్ట్ చేయమండి మనం, పక్కన పెట్టుకోండి, తర్వాత వేసుకోవచ్చు. సో ముక్కలు వేసిన వెంటనే కూడా మనం కలపకూడదు. ఒక 2 మినిట్స్ పెద్ద మంట పెట్టుకొని వేగిన తర్వాత అప్పుడు కింద నుంచి పైకి ముక్కలు తిరగేసినట్టుగా సున్నితంగా మనమైతే కలుపుకోవాలండి పీసెస్ని. ఇప్పుడు కూడా బాగా కలిపేస్తే అది వేగిన దాని మీద ముక్కలు ముక్కల కింద అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. కర్రీ అనేది చివరి వరకు కూడా మీడియం ఫ్లేమే, లాస్ట్లో ఒక చిన్న మంట మీద పెడతాం అంతే అండి. ముక్కల్ని ఇలా 50% ఫ్రై అయిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్నానండి 3 ఆనియన్స్, 2 పచ్చిమిరపకాయలు, ఇవి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ని చికెన్లోనే వేసేయచ్చండి, విడిగా ఏమీ వేగించక్కర్లేదు, వేగిపోతాయి. ఆనియన్స్ వేసిన తర్వాత పెద్ద మంట పెట్టుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్లో వాటర్ అంతా కూడా బయటికి పోవాలండి మనకి. ఆనియన్స్ వేసిన తర్వాత మనం ఉప్పు, పసుపు వేయాలండి. ఉప్పు పసుపు వేస్తే ఆనియన్స్లో ఉన్న వాటర్ బేగా వచ్చేస్తుంది. ఉప్పు చూసి వేసుకోండి కొంచెమే, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో కొంచెం సాల్ట్ అయితే వేసి కలిపాము. సో ఇందులో సరిపడినంత కొంచెం వేసుకొని మళ్ళీ చూసుకొని వేసుకోండి. ఇదంతా కూడా ఆనియన్స్ చూసారా, ఉప్పు పసుపు వేయగానే వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఆనియన్స్ వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని బాగా కలియబెట్టుకొని నేను చూపిస్తున్న విధంగా అయితే మధ్యలో ఒక చిన్న హోల్లా తయారు చేసుకొని అందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం స్టార్టింగ్ వేయకూడదండి, ఇప్పుడే వేయాలి. నేను ఏదో మర్చిపోయాను అనుకోని మీరు అనుకోకండి, ఇదైతే ఇప్పుడే వేయాలి. ఎందుకంటే అండి స్టార్టింగ్ వేసేస్తే కూర అంతా కూడా కొంచెం అడుగు అంటినట్టు అవుతుంది. సో ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా గొయ్యిలా తీసి అందులోనే వేపుకొని మొత్తం అంతా కలియబెట్టుకొని మూత పెట్టుకొని వేయించుకోవాలండి ఈ కర్రీని.
ఇలాగ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయినట్టు అయిపోయినాయి చూసారండి. ఉడికిపోయింది కూడా ముక్క. ఇదిగోండి తుంచి చూపిస్తున్నాను, ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులోని ఒక 3 ఎగ్స్ని ఇందాక మనం పక్కన పెట్టుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదండి, అందులో 3 ఎగ్స్ కొట్టుకొని ఆ ఎగ్స్ అన్నీ కూడా ఈ కర్రీలో వేసేయాలండి. వేసేసిన తర్వాత కొంచెం ఒక 2 నిమిషాల తర్వాత కలపండి ఇలాగా. అప్పుడు ఎగ్స్ అన్నీ కూడా బాగా కలుస్తాయి ముక్కలకి గట్రా. చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకున్న తర్వాత కారం వేయాలండి. 1.5 టేబుల్ స్పూన్ అయితే నేను కారం వేస్తున్నాను. టేబుల్ స్పూన్ కాదండి, టీ స్పూన్. 1.5 స్పూన్ కారం, మసాలా పౌడర్ ఈ రెండు వేసి కూడా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ చిన్న మంట మీద మూత పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది. Please like, share and subscribe.